Hello everybody, welcome to my channel Mi Usha_vlogs. మీరు చూడబోతున్న ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, మన వైజాగ్లో గాజువాక దగ్గర బెల్లం వినాయకుడిని పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. మేము కూడా బెల్లం వినాయకుడిని దర్శించుకోవడానికైతే ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాము. మా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. మీరు కూడా హ్యాపీగా దేవుణ్ణి దర్శించుకోండి. Let's get started. చూస్తున్నారు కదా, ఫుల్ జోష్తో అయితే మేము స్టార్ట్ అయిపోయాము. రిటర్న్ వచ్చినప్పటికీ అంత జోష్ అయితే లేదు, బాగా టైర్డ్ అయిపోయాము అనమాట. అండ్ ఇక్కడ వెళ్తున్న ఈ రోడ్ సైడ్ అయితే మాత్రం కంప్లీట్గా ఫుల్ డస్ట్ ఉంటుంది. సో మనం ఇలాంటి వైపు వెళ్తున్నప్పుడు ఏంటంటే చక్కగా మంచి సేఫ్టీ రూల్స్ తీసుకొని స్కార్ఫ్ వేసుకోవడం, పిల్లలకి గ్లాసెస్ పెట్టడం, ఇలాంటివి మంచిగా ఫాలో అయిపోతూ వెళ్ళిపోతే సేఫ్గా ఉంటుంది. బట్ మనం ఎంత ఫాలో అవుతూ వెళ్ళినా వెళ్ళాల్సిన డస్ట్ అంతా మనకి లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లారీలో ఈ రాడ్లు చూస్తుంటే మీకు ఏం గుర్తొస్తుంది? కమెంట్ బాక్స్లో చెప్పండి. నాకు ఆ రాడ్లు చూస్తే ఏం గుర్తొచ్చిందంటే, గెస్ చెయ్యు.
Final destination.
Yes, నాకైతే నిజంగా అలాంటి మూవీసే గుర్తొస్తాయి. రోడ్డు మీద ఏమైనా అలాగ ఏమైనా రాడ్లు కానీ ఏమైనా పెద్ద పెద్ద లారీలు వెళ్ళినా సరే కొంచెం మన మైండ్ అంత డిఫరెంట్గా థింక్ చేస్తుంది అనమాట.
లైన్ ఉంది.
ఈ లైన్ దేనికి? దర్శనంకా? అమ్మో, మనం లైన్లో ఉండాలా? చూస్తున్నారు కదా, లోపల దేవుణ్ణి దర్శించుకోవడానికి ఇంత పెద్ద లైన్, ఒకటి కాదు రెండు లైన్స్ ఉన్నాయి. ఒకటి ఫ్రీ దర్శనం, ఒకటి 100 అంట, ఇంకొకటి VIP అంట. మేము వెళ్ళిన రోజు అయితే VIP దర్శనాలు రికమెండేషన్స్ ఏం లేవని చెప్పి అక్కడ ఆపేశారు. కానీ ఇక్కడ వినాయక్కి తెలిసిన ఒక అబ్బాయి త్రూ అయితే మేము వెళ్ళిపోయాం అనమాట లోపలికి. చాలాసేపు నించొని వెయిట్ చేసాము. వెంటనే తను వచ్చి మంచిగా రిసీవ్ చేసుకొని లోపలికి తీసుకెళ్ళడం అండ్ ఆ దేవుణ్ణి చూడడం చాలా బ్లెస్డ్గా అనిపించింది. చూస్తున్నారు కదా ఎంతమంది జనం వచ్చారో. ఇందాక క్లిప్లో చూసినప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. మేము వెళ్ళినప్పుడు ఒక సింగిల్ లైన్ ఫార్మేషన్లో ఉంది. తర్వాత జనాలందరూ రోడ్డు మీద వరకు వచ్చేసారు. అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి జాయింట్ వీల్స్ అండ్ కొన్ని కొన్ని ఉన్నాయి. అక్కడ చిన్న చిన్న స్టాల్స్, ట్రాంప్లైన్స్ అన్నీ ఉన్నాయి. మనకి అక్కడ మంచిగా మంచి టైం పాస్ అయితే అయిపోతుంది. అండ్ చక్కగా ఫ్యామిలీతో వెళ్తే ఇంకా బాగుంటుంది.
నేను స్పెషల్గా రికమెండ్ చేసేది ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ ఎవరైనా చిన్న పిల్లలతో నించోవాలి అనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళడం కొంచెం కష్టం అవుతుంది. ఎలా అయితేనే మేమైతే ఫైనల్గా దేవుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కొంచెం కొంచెం మందిని లోపలికి పంపిస్తున్నారు అనమాట. కంప్లీట్ ఆ దేవుడి దగ్గర వరకు వెళ్ళడం అంటే కొంతమందిని పంపించడం లేదు. మేమైతే దేవుడి దయ వల్ల దగ్గర వరకు వెళ్ళి మంచిగా చిత్రాన్ని నించోబెట్టి ఫొటోస్ అవి తీసుకున్నాము. దేవుని చూస్తున్నారు కదా ఎంత పెద్ద వినాయకుడు, మొత్తం అంతా బెల్లంతో చేసిన వినాయకుడే. ఇక్కడ ఏంటంటే చాలా కొంచెం మందిని లోపలికి పంపిస్తున్నారు. అక్కడ తెర వేశారు కదా, తెర లోపలికి కొంచెం మందినే పంపిస్తున్నారు. అండ్ ఆ లోపలికి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం అందరినీ పంపించడం లేదు. పిల్లలు ఉన్న వాళ్ళని, ముసలి వాళ్ళని, బాగా తెలిసిన వాళ్ళని అయితేనే లోపలికి పంపిస్తున్నారు. చూసారు కదా ఎంత పెద్ద వినాయకుడో, మొత్తం అంతా బెల్లంతో చేసిన వినాయకుడే. అండ్ మేమైతే మాత్రం దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గర మంచిగా దండం పెట్టుకొని ఫొటోస్ అయితే తీసుకున్నాము. లోపలికి పంపించే ప్రాసెస్ చాలా లేట్ అవడంతో చాలా మంది లైన్ మధ్యలో నుంచి దర్శించుకోకుండా వెళ్ళిపోయారండి. మేము కూడా చాలాసేపు వెళ్ళిపోతామేమో మధ్యలో నుంచి, ఇంత కష్టపడి వచ్చాం కదా అనుకున్నాం. కానీ లక్కీగా అంతా మంచిగా అయిపోయింది. దేవుని అయితే చాలా మంచిగా దర్శనం చేసుకున్నాను. మీరు కూడా మంచిగా దర్శనం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. అండ్
లైన్లు కాస్తున్నారు జనాలు, వెళ్ళడానికి అస్సలు ఖాళీ లేదు. మీకు నేను చూపిస్తున్నాను చూడండి. చిత్ర,
ఇవాళ బాగా దర్శనం చేసుకున్నాం బెల్లం వినాయకుడిని.
ఏ వినాయకుడు చెప్పు చిత్రాంశ్.
బెల్లం వినాయకుడు.
అయితే ఇంక దేవుణ్ణి మంచిగా దర్శించుకొని ఇంటికి వెళ్ళిపోదాము అని అనుకున్న టైంకి అనుకోకుండా నాకెంతో ఇష్టమైన టెంపుల్, చాలా మెమరీస్ ఉన్న టెంపుల్, నా చిన్నప్పుడు అస్తమానం వచ్చే టెంపుల్. అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువ ఈ టెంపుల్కి వస్తూ ఉండేవాళ్ళము. ఇది బిహెచ్పివి ఆపోజిట్లో మిందే రోడ్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. మీలో ఎవరైనా వెళ్ళారా? వెళ్ళకపోతే వెళ్ళండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ అయితే మ్యాక్సిమం ఎప్పుడు నైట్ టైం విజిట్ చేస్తేనే చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది. మేము వెళ్ళినప్పటికీ 8:15 అయిపోయింది. చిత్రాంశ్ డిన్నర్ టైం అయిపోయినా సరే ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను అనమాట.
ఉండే దేవుడండి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. రండి మీరు కూడా నాతో పాటు.
పంతులు గారు టీ తాగడంలో బిజీగా ఉన్నారు. మేము ఈ లోపు దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేద్దామని వచ్చాము. చూడండి, అగోండి పంతులు గారు వెళ్ళిపోతున్నారు. రీసెంట్గా చాలా ఇయర్స్ తర్వాత వచ్చిన టెంపుల్. పట్టుకుని తింటాం. ఏందా మళ్ళీ మళ్ళీ జ్యోతి జ్యోతి చెప్తాను, చేసుకొని చెప్పు. వరదే సరస్వతి చెప్పు.
నా వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. నా వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Keep support me. Thank you guys. Bye.